శనార్థులలో తెలంగాణ రైతాంగానికి ముందుగాల మన ఛానల్ల కొత్త video, first video farmer Nestam. Farmer Nestam అంటే రైతు దోస్తనం అన్నట్టు. అందుకనే ప్రతి ఒక్కరికి ఈ వీడియో చూసే ముందు కొత్తగా వచ్చిన rythu Bharosa ఆసరా పింఛన్ల మీద ప్రభుత్వం స్పందించిన విధానము ఎట్లున్నది అన్నది ఈ వీడియోలో లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. ఏం కండిషన్లు ఆసరా పింఛన్లకు. మరి రైతు భరోసాకు 72,000 అంటే వ్యవసాయ రంగానికి 72,000 కోట్లు కేటాయించారు. కేటాయించినప్పటికీ ఇన్ని రోజులు ఏం చేసిర్రు 72,000 కోట్లు అని మనకు కూడా ఆలోచన వస్తూ ఉంటుంది కదా. అందుకనే ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే వీళ్ళు దేనికోసము ఈ యొక్క హామీలు ఇస్తుర్రు అంటే ఇప్పుడు ఎమర్జెన్సీగా rythu Bharosa అలాగే ఆసరా పింఛన్లు ఖచ్చితంగా విడుదల చేస్తారట, గ్రామాలకు వస్తారట. ఏమేం పాత్ర ఆసరా పింఛన్లకైతే ఇదిగా rythu Bharosa కోసం వీడియో కాబట్టి మరి ఇలా చాలా వీడియోలు వస్తూ ఉంటాయి. Farmer Nestam అంటే మన రైతులతోటి దోస్తాన్ చేసి ప్రభుత్వం చెప్పే నిర్ణయాలు, ప్రభుత్వం చెప్పే ప్రకటనలు మీ ముందుకు తీసుకురావడమే మా యొక్క అభిప్రాయము. నేను కూడా రైతు బిడ్డనే. ఇగో కేజీలు కొట్టించుకుని నీళ్ళు కనబడుతున్నాయా? యాసంగి తుకాన్ కోసం యాసంగి పంట మొదలుపెట్టిన నాయన రూపాయి పడతలేదు అని మొత్తుకోవడమే నా బాధ. నా బాధకు మీరు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. గంట పింట కొట్టుకుంటున్నా అయితే ఛానల్ తొందరగా సబ్స్క్రైబ్ చేసుకోర్రి. చూసిన వాళ్ళు చూసినట్టు వీడియో అయితే షేర్ చేయరు. ఇక మ్యాటర్ మొత్తం చూసిన తర్వాత మళ్ళా కలుస్తా నేను. యాడుకొని ఈయనే ఉంటా. కానీ rythu Bharosa విడుదలకు సిద్ధమైందట. ఇక 7,500 రూపాయలు ఎకరానికి మొదటి విడత కూడా విడుదల చేసేనికి ఆర్థిక శాఖ మంత్రుల్లా ఆయన ఏమని చెప్పిండు, ఏం కథ, అసలు ఎప్పుడు ఇవ్వబోతుండు అనేది ఇప్పుడు మనం చూసుకుందాం. ఎందుకంటే rythu Bharosa గురించి ఎంతమంది ఎదురుస్తున్నారో మనకు తెలుసు. నేను కూడా ఒక రైతునే కాబట్టి. ఇగో ఆసరా rythu Bharosa అమలుకు ప్రభుత్వం సన్నద్ధం అంటే సిద్ధం చేస్తుంది అన్నట్టు. ఇది నవంబరు 22వ తారీఖు నాడు వచ్చిన అప్డేట్. అయితే rythu Bharosa మీద మరి ఆసరా పింఛన్ల మీద ప్రభుత్వం ఉన్నది ఉన్నట్టుగా టక్కన ఎందుకు స్పందిస్తుంది అనుకుంటుర్రా? అయితే దీని మీద మీకు జరంతా ముచ్చట చెప్తా అన్నట్టు. ఏంది ఏం కథ, వీళ్ళు ఎందుకు ఈ రకంగా ఇంత తొందరగా స్పందిస్తుర్రు? ఆల్రెడీ ఏడాది అవుతుంది కానీ ఇప్పటి వరకు స్పందించని ప్రభుత్వము ఇప్పుడు ఎందుకు స్పందిస్తుంది? మనకు కావాల్సిన ముచ్చట. ఎందుకంటే ఆసరా పింఛన్లు అని కలెక్టర్ల ఆఫీసు చుట్టూ తిరుగుతూ ఉన్నారు వృద్ధులు, వికలాంగులు. రైతులేమో rythu Bharosa అని అప్పులు చేసుకుంటా ఉన్నారు. అయినా కూడా స్పందించని ప్రభుత్వము ఇప్పుడు సడన్గా ఎందుకు అప్డేట్లు ఇచ్చి సడన్గా ఎందుకు పింఛనీలు rythu Bharosa ఇస్తుందనేది ముఖ్యంగా చూద్దాం. ఎన్ని ఎకరాలకు ఏం ఖాతా ఎప్పుడు ఇస్తుంది అన్నది. అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఇచ్చిన 6 గ్యారంటీలలో rythu Bharosa ఆసరా పింఛన్లు పెంపు చేసేందుకు, అమలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఇది సన్నద్ధమవుతోందట, అంటే సిద్ధమవుతుంది అన్నట్టు. రెండు అమలు చేశాకే స్థానిక ఎన్నికలకు వెళ్ళాలని సర్కారు ఆలోచిస్తున్నట్లు తెలుస్తోంది. అర్థమైంది కదా? వీళ్ళు ఎందుకు ఈ పథకాలు అమలు చేస్తున్నారంటే rythu Bharosa విడుదల చేస్తేనేమో రైతులను మలుపుకోవచ్చు, ఇక పెన్షనీలు విడుదల చేస్తేనేమో మహిళలు, ఇలా వృద్ధులు, వాళ్ళు వీళ్ళు అందరూ ఉంటారు కదా, ఇవన్నీ ఓట్లు మలుపుకోవచ్చు. చూడక చూడక 4000 రూపాయలు చూసామనుకో ఈ బాధలన్నీ మర్చిపోతాం. నేను మాట్లాడింది నూటికి నూరు వారు నిజమైతే కాదో చూడుర్రి. rythu Bharosa ఒకటేసారి వాడే వరకల్లా అబ్బా పడ్డాయని బాధలన్నీ మర్చిపోతాం అట్లా అన్నట్టు. అందుకనే తెలంగాణ ప్రభుత్వం దిమాకు వాడుతూ ఉన్నది. మరి ఏం కథ ఏం లెక్క చూద్దాం. అయితే సర్కారు యోచిస్తోంది ఇప్పటికే వీటిని పెంచకపోవడంతో వృద్ధులు, మహిళలు అసంతృప్తి తెలియజేస్తున్నారని ప్రభుత్వానికి నివేదిక వెళ్ళింది. అందుకనే వచ్చే నెల రెండో వారంలో అసెంబ్లీ సమావేశాలు ప్రారంభంగానున్నాయి. ఈ సమావేశంలోనే rythu Bharosa ఎన్ని ఎకరాల వరకు ఇవ్వాలి అన్న అంశంపైన చర్చించనున్నారు. మంత్రివర్గ ఉపసంఘం అన్ని జిల్లాల్లో ప్రకటించి రైతులు, రైతు సంఘాల నుంచి అభిప్రాయం సేకరించింది కదా. rythu Bharosa విధి విధానాలు ప్రకటించేందుకు ప్రభుత్వం ప్లాన్ చేస్తోంది. ఈ నెల చివరి వరకు ఇంటింటా సర్వే, గదెనుల్లా కులగణ సర్వే అని చేస్తురు కదా, ఆ సర్వే ముగిసిన దాని నుంచి ఇక బీసీ జనాభా ఎంత మేరకున్నది, మిగతా ఎస్సీ ఎస్టీ కావచ్చు, అవన్నీ కావచ్చు, ఎంత మేరకున్నదని సంక్రాంతి తర్వాత స్థానిక ఎన్నికల షెడ్యూల్ విడుదల కావచ్చు అని తెలుస్తుంది. అంటే ఇండ్ల ఏ కులం వాళ్ళు ఉన్నారు, ఏ మతం వాళ్ళు ఉన్నారు, ఎవరికి రిజర్వేషన్ ఇవ్వాలి, ఎవరికి పదవులు ఇవ్వాలి అన్నదాని మీద. మళ్ళా ఇంకోటి అట్లనే కాకుండా ఏదైతే ఇప్పుడు మనకు కొంతమంది అంతనో ఇంతనో సంపాదించుకుంటే వీళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ కడతలేరు అట్లా ఇట్లా అని కూడా కొంతమందికి కూడా కడగాబోతున్నాయి. ఇప్పుడు రైతు కూలీల గురించి, కౌలు రైతుల గురించి మాట్లాడుకుందాం. వచ్చే అప్డేట్ అదే మరి. ఇక చూడండి, rythu Bharosa కోసం అన్నదాతలు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఖరీఫ్ సీజన్లో సహాయం అందని రైతులు కనీసం రబ్బీలోనైనా సాగు పెట్టుబడులకు ఆర్థిక సాయం అందించేనా? Rythu Bharosaకు ప్రభుత్వం నిధులు విడుదల చేస్తుందా? రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేస్తారా అన్న అనుమానాలు అన్నదాతల వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే ఏడాది నుంచి పాడిందే వాడరా పాసవల్ల దశ అన్నట్టు అదే చూస్తూ ఉన్నాం కాబట్టి అందరికీ తలపోటు వస్తూ ఉన్నది. అదొక్కటి.
ఇంకోటి, ఎన్నికల ప్రచారంలో ఏమన్నారంటే రైతులే కాకుండా కౌలు రైతులకు 15,000, రైతు కూలీలకు ఇగో అంతేకాకుండా కౌలు రైతులకు కూడా సహాయము, రైతు కూలీలకు కూడా 12,000 రూపాయలు సహాయం చేస్తామని హామీ ఇచ్చారు. అయితే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి ఏడాది కావస్తుంది. మరి రబీ సీజన్ ముగియడంతో రైతులపై ప్రభుత్వం కరుణ చూపుతుందా లేదా అన్న సందేహాలు కూడా నెలకొన్నాయి. మరి ఈ నేపథ్యంలో ఏదైతే స్థానిక ఎన్నికలు వస్తే రిజల్ట్ ఏ రకంగా ఉండబోతుంది, తెలంగాణ ప్రజానికం ఎటు మొగ్గు చూపుతారు, అసలు న్యాయం వైపు నిలబడతారా, అన్యాయం వైపు నిలబడతారా, ప్రజల పక్షాన నిలబడతారా, ప్రభుత్వం పక్షాన నిలబడతారా, రాబోయే రోజులలో తెల్లగోలు కానుంది. మరి ప్రభుత్వం అన్న ఎన్నికలు రాకముందు ప్రజల పక్షాన నిలబడి rythu Bharosa, ఆసరా పింఛన్లు, 2500 మహాలక్ష్మి పథకము, రేషన్ కార్డులు చెప్పుకుంటా పోతే 1.25 లక్ష ఉన్నాయి. చూసింది కదా, న్యాయమైన ముచ్చట మాట్లాడిదిగో వెనక చూడుర్రి, సైన్ మిషన్ కోసిన గీతలు పొక్కలు. ఆనాకాలం ఆనలవాడి సైన్ మిషన్ తోటి కోసుకున్నాము, 3000 గంట అట్లా మునిగినాం. ఇప్పుడు rythu Bharosa అందితే మరి దీన్ని కేజీలు కొట్టిపియాలంటే దున్నాలంటే దున్నుతారా వాళ్ళ ట్రాక్టర్లు వచ్చి దున్నరు. కేజీలు కొట్టిపియాలి చేసుకోవాలంటే ఎంత బాధ అవుతుంది అయ్యా. మరి మన బాధను అర్థం చేసుకొని మన ఖాతాలలో ఎకరానికి 7,500 కాడికి ఎత్తే ప్రభుత్వానికి మనం చేసుకుంటా ఉన్నా. అట్లనే మన Farmer Nestam channel తరపున ఇది మొదటి వీడియో కాబట్టి అందరికీ నచ్చే విధంగా 72,000 కోట్ల వ్యవసాయ బడ్జెట్ మనకు ఏ విధంగా ఖర్చు పెట్టిర్రు, ఏం చేసిర్రు, ఏం చేయబోతా ఉన్నారు, పంట నష్ట పరిహారము, కౌలు రైతులు, రైతు కూలీలు వీళ్ళందరికీ ఎంత సహాయం చేసిర్రు అన్నది కూడా నెక్స్ట్ వచ్చే వీడియోలల్లా ప్రతిరోజు మనకు అత్తనే ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు ప్రభుత్వం జర గరం మీద ఉన్నది. ఎట్లా అంటే ఆల్రెడీ మహారాష్ట్ర ఎన్నికలు మనకు మొత్తం అంటే ఏం చెప్పాలి మీకు అందరికీ ఎరిక, అందరు యూట్యూబ్లో వీడియోలు చూస్తారు, ఛానల్ చూస్తారు, టీవీలు చూస్తారు, ఇంకా మీకు తెలియదా? మహారాష్ట్ర ఎన్నికలలో ఫలితాలు రానే వచ్చినాయి, అద్దమేంది భూతద్దమేంది కనబడ్డది. కాబట్టి మనోళ్ళు కనీసం తెలంగాణను కాపాడుకుందామని యోచనలు ఏమని నేను అనుకుంటున్నా. ఎందుకంటే అప్డేట్లు బాగా వస్తున్నాయి. మహాలక్ష్మి మీద, ఆసరా పింఛన్ల మీద, రుణమాఫీ మీద, ఇంకా ఏదైతే పెట్టుకుంటే ఈ యొక్క 2500, అలాగే 200 యూనిట్ల కరెంటు, గ్యాస్ సిలిండరు, ఇవన్నీ మీద త్వరలోనే ప్రతి వీడియోలలో ముచ్చట చెప్తా ఉంటా. కానీ ఈ వీడియో చూసిన వాళ్ళు లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటూ జై తెలంగాణ, జై రైతన్న.